నందు ప్రియులకు మీ అందరికీ మొదటగా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. ఈరోజు వాక్య వర్తమానంలో అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? అందరూ ప్రార్థిస్తున్నారా? దేవుని వెతుకుతున్నారా? దేవుని యొక్క నామస్మరణ చేస్తున్నారా? దేవుని పక్షమున ఎన్నో కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మొదటిగా మీరు మీ యొక్క హృదయం, మీ ఆలోచన, మీ యొక్క సమయాన్ని దేవుని మీరు వీక్షించండి. దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. నమ్మండి, విశ్వసించండి. విశ్వసించకపోతే ఆయన ఏం చేయలేడు. మొదటిగా నువ్వేమి చేయాలంటే మొదటిగా నువ్వు విశ్వసించాలి, నమ్మాలి. దేవుడు నా పక్షం గొప్ప కార్యం చేస్తాడని నమ్మి విశ్వసించినప్పుడు దేవుని పక్షం గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు నిన్ను కాపాడడానికి ఆయన ఉన్నాడు. నువ్వు వెళ్తున్న మార్గంలో ఆయన క్షేమాన్ని ఇస్తాడు. నేను రాకపోకలు ఆయన క్షేమం ఇస్తాడు. నువ్వు వెళ్తున్న పనిలో, నీ పనిలో ఆయన ఆ పని సఫలవితం అయ్యే విధంగా ఆయన పనిచేస్తాడు. నువ్వు శ్రమలలో పుట్టమ ఉన్నప్పుడు ఆయన యొక్క కృప నీకు సమృద్ధిగా ఆయన ఇచ్చి ఆ కృప ద్వారా నిన్ను ఒక మంచి మార్గంలో నడిపిస్తాడు. జీవితంలో నువ్వు ఎన్నో ఎన్నో ఈ జీవితంలో ఆ ఒడిదుడుకులు ఉండొచ్చు, ఎన్నో నువ్వు నష్టపోయి ఉండొచ్చు. కానీ నష్టంలో కూడా నువ్వు ఆయన ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో, ఆ ఆధారం ఆ దేవుని జ్ఞాపకం చేసుకున్న నా కుమారుడు, నా కుమార్తె నా మీద ఆధారపడుతుంది కనుక ఆ నష్టాన్ని నేను తీసివేసి తన జీవితంలో గొప్ప కార్యం చేస్తానని దేవుడు అనుకుంటాడు. కనుక నువ్వు కూడా మొదటగా ఆయన మీద నువ్వు ఆధారపడు. ఆయన ఆయన దిక్కు అని నువ్వు నువ్వు అనుకున్నప్పుడు దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు వ్యాపారంలో నీకు లాస్ వచ్చి ఉండొచ్చు, లాస్ వచ్చి ఉన్నది కావచ్చు వ్యాపారంలో. నీ ఇంట్లో శాంతి సమాధానం లేక, నెమ్మది లేక నువ్వు దేవుడు నువ్వు ఉన్నావు కావచ్చు. దేవుడు నీ కోసం ఆయన ఎదురు చూస్తాడు. నీకు నీ నీ యొక్క నీ బాధ ఆయన చూస్తున్నాడు, నీ యొక్క వేదనలు ఆయన చూస్తాడు, నీ సమస్యలు ఆయన చూస్తాడు. మొదటగా నువ్వు విశ్వసించు. దేవుడు నా పక్షం గొప్ప కార్యం చేస్తాడని నువ్వు నమ్ము. దేవుని పక్షం గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు రాకపోతే ఆయన ఏం చేయలేడు. నీ కొరకు నీ కోసం ఆయన యొక్క రెండు చేతులు చాపి ఆయన ఎదురు చూస్తాడు. నీ యొక్క అవును, నీ కోసం ఆయన యొక్క రెండు చేతులు చాపి ఆయన ఎదురు చూస్తాడు. నా కుమారుడు, నా కుమార్తె నా కోసం వస్తుంది అని దేవుడు ఎదురు చూస్తాడు. ఆయన యొక్క నిర్ణయాన్ని నువ్వు కాదనద్దు. దేవుడు నీ కోసం ఆయన ఎదురు చూసి నీ పక్షాన్ని గొప్ప కార్యం ఆయన సిద్ధంగా ఉన్నాడు ఉన్న విషయం మర్చిపోకు. ఇంట్లో అయినా నీకు అంటే వివాహం కాకుండా ఉన్నావా, అన్ని శ్రమ వేదనలు, బాధలు, శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చి నేను చేయని తప్పు నన్ను నింద చేసిల్లు అని బాధపడుతున్నావా? బాధపడకు. నిందలు నిందలు అవమానాలు ఇవన్నీ నీకు నీకు ఒక గుణపాఠం, నీకు నీకు ఒక పాఠం నేర్పించడానికి ఈ సమస్యలు, ఈ వేదనలు, ఈ బాధలు వచ్చి ఉన్నాయని నువ్వు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. యేసు ప్రభువు గురించి తెలుసుకోవాలి. నువ్వు శిల్పి ఒక శిల్పి ఆ రాయిని చెక్కేటప్పుడు అది ఆ శిల్పి ఎంతగానో చెక్కబడితే, ఎంతగానో ఎంతగానో నొప్పి భరిస్తే ఆ శిల్పి ఒక ఒక మంచి మంచి ఆకారం వస్తుంది. దేవుడు నిన్ను అలా చెక్కబోతున్నాడు. అంటే ఎలా చెక్కబోతున్నాడు అంటే శ్రమ ద్వారా, నిందల అవమానం ద్వారా ఇవన్నీ చెక్కిన అప్పుడే నువ్వు ఒక మంచి పరిశుద్ధమైన ఒక రాయిగా ఒక నా దేవునిలో నువ్వు నిలబడతావని ఈ వాక్య ఉపదేశం బోధిస్తుంది. మొదటిగా నువ్వు దేవునిలో నువ్వు ఆనందించాలి, నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి. పొందాలంటే ముందర ముందరగా నువ్వు నడవాలి, నువ్వు శ్రమను జయించాలి. బైబిల్ గ్రంథంలో ముగ్గురు ముగ్గురు నలభై నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మోషే, అంటే అంటే రెండోది ఏలియా, ఇక మరొక వ్యక్తి యేసు ప్రభు దేవుడు. ఈ ముగ్గురు మాత్రమే నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ప్రతిఫలం దేవుడు ఇచ్చిండు. నలభై రోజులు ఉపవాసం మొదటిగా మోషే ఆ ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తము తను వెళ్తున్న మార్గం నిమిత్తము మోషే ఉపవాసం ఉన్నాడు. ఎలా ఉపవాసం ఉన్నాడు అంటే దేవుని యొక్క మాట కోసం ఆయన ఎదురు చూస్తాడు. ఆ సీనాయి పర్వతం మీద నలభై రోజులు రాత్రి పగలు ఆయన ఉపవాసం ఉండి ఆ దేవుని యొక్క మాట కోసం, దేవుని నిర్ణయం కోసం ఆయన ఉపవాసం ఉండి దేవుని అడుగుతాండు. దేవుని సమాధానం రావడం కోసం అడుగుతా. నువ్వు కూడా నీ యొక్క శ్రమలలో నువ్వు ఉపవాసం ఉండు, దేవుని పక్షం గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు ఉపవాసంతో నమ్మి విశ్వసించు, ఉపవాసం ఉండి నీ యొక్క హృదయాన్ని ఆయనకి వీక్షించు, నీ సమయం ఆయనకి ఇవ్వు. ఇచ్చినప్పుడు దేవుని పక్షం గొప్ప కార్యం చేస్తాడు. ఆ రోజు ఆ రోజు మోషే నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఆ దైవజనునికి పది పది ఆజ్ఞలు దేవుడు ఇచ్చిండు. ఆయన పక్షాన్ని గొప్ప దైవజనుడు అంటే ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు నడిపించడానికి ఒక మార్గాన్ని చూపిండు. ఒక నత్తివాడైన మోషేని కూడా దేవుడు తన యొక్క పాత్రగా మలుచుకొని వాడుకున్నాడు. ఆరు లక్షల మంది నడిపించే సాధనంగా ఆయన లేపిండు దేవుడు. నాయకునిగా, ఒక ప్రవక్తగా, ఒక యాజకునిగా కూడా ఆ యొక్క సేవకుని సిద్ధపరిచి నడిపించిండు. నువ్వు కూడా నువ్వు నడవాలి. శ్రమలలో కూటమి అనుభవంలో ఉన్నప్పుడు ఆ శ్రమ నీకు అనుభవాన్ని రుచి చూపిస్తుంది. ఆ శ్రమ నీకు ఒక ఆధారాన్ని చూపిస్తుంది. ఆధారం ఎవరు? యేసు ప్రభు అనే ఆధారం నీకు చూపెడుతుంది. ఆ శ్రమను జయించే విధంగా దేవుని జ్ఞానోపదేశం నీకు బోధిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివిని ఇస్తాడు, బుద్ధిని ఇస్తాడు అన్న విషయం మర్చిపోకు. మొదటిగా నువ్వు దేవుని యందు మనసు ఉంచు. దేవుడు కార్యం చేస్తాడు అనే కారణం నిమిత్తం ఎదురు చూడు. దేవుని పక్షం ఆ కార్యం చేస్తాడు. మన రెండో వ్యక్తి ఏలియా. ఏలియా కర్మెలు పర్వతం దగ్గర ఆ ఏలియా అక్కడ ఉన్నప్పుడు దేవుడు ఆ కెరీతు వాగు దగ్గర ఆ వాగు దగ్గర ఉన్నప్పుడు నలభై రోజులు ఆ నలభై రోజులు అతను కూడా ఉపవాసం ఉన్నప్పుడు ఆ యొక్క కాకి వచ్చి కాకి ద్వారా ఏలియాను పోషించిన దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. శ్రమలలో పుటమైన అనుభవంలో ఉన్నప్పుడు ఆయన్ని పోషిస్తాడు. ఏలియా ఎలా పోషించాడు, నిన్ను పోషిస్తాడు. ప్రతి సమస్యను జయించే విధంగా జ్ఞానోపదేశం నీ దేవునికి బోధిస్తాడు. ఎలా బోధిస్తాడంటే కళ ద్వారా, దర్శనం ద్వారా, దేవుని యొక్క ముఖ ముఖ దర్శనము ద్వారా దేవుడు నీకు ప్రతి ఆలోచన అయినా క్రియారూపంగా దేవుని బయలుపరుస్తాడు. విషయం మర్చిపోకు. మూడోది యేసుప్రభు దేవుడు. యేసుప్రభు దేవుడు కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎందుకున్నాడంటే తన యొక్క శిలువ మరణం, శిలువ మరణం జయించాలని, అపవాది రాజ్యం కూలిపోవాలని, అపవాదిని తల చితకదన్నాలని దేవుడు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఆయన శ్రమను, ఆయన ఎందుకు శ్రమ భరించిండంటే మనం ఆనందంగా ఉండాలని, మనం శ్రమను జయించాలని మనకు మార్గాన్ని చూపెట్టి దేవుడు తన యొక్క రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. కనుక మొదటగా నువ్వు నువ్వు యేసు ప్రభులాగా, మోషేలాగా, దానియేలు మోషేలాగా, యేసు ప్రభులాగా, మోషేలాగా, ఏలియాలాగా, దానియేలులాగా, ఇంకా అపొస్తలుడైన పౌలు వలె, ఇంకా అనేక భక్తుల వలె నువ్వు ముందు నడిచినప్పుడు దేవుని పక్షమున గొప్ప కార్యములు చేస్తాడు. భక్తులు వాళ్ళు వట్టిగానే దేవుని దేవుని రాజ్యం వెళ్ళిపోలేదు, దేవుని మార్గం వాళ్ళు వాళ్ళు నడవలేదు. వాళ్ళు ఎలా నడిచిందంటే ఒక అగ్నితో నడిచిళ్ళు, వాళ్ళు అభిషేకంతో నడిచి దేవుని ఒక మాట విన్నారు. వాళ్ళు బలి అర్పణ అర్పించడం కంటే మాట వింటే శ్రేష్టమైన వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని మాట విను, దేవునికి లోబడు, దేవుని నా పక్షాన గొప్ప కార్యం చేస్తాడని విశ్వసించు, నమ్ము. దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తాడన్న విషయం మర్చిపోకు. దేవుని కార్యం నిమిత్తం ఎదురు చూసినప్పుడు దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. ఎదురు చూ చూస్తే దేవుడు నీకు న్యాయం చేస్తాడు, న్యాయం న్యాయానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. మొదటిగా నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు. ప్రతి సమస్యను జయించే జ్ఞానం, జ్ఞానోపదేశం దేవునికి బోధిస్తాడు. విషయం మర్చిపోకు. ఒంటరిగా నడుస్తున్నావా నడుస్తున్నావా నువ్వు శ్రమను జయించాలని అనుకుంటావు, దేవుని శ్రమను జయిస్తాడు. ఒంటరిగా ఉన్న నీకు దేవుడు వెయ్యి మంది నీ వెయ్యి ఒంటరి వాడే వెయ్యి మంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ యొక్క ఎడమ పక్కన వెయ్యి మంది పడిన, కుడి పక్కన పదివేల మంది పడిన అపాయం యుద్ధకు రాదని వాక్యం సెలవిస్తుంది. ఏ అపాయం రాకుండా ఆయన నేను రాకుండా క్షేమం ఇస్తాడు. నీ జీవితాన్ని మంచి మంచిగా నిన్ను వాడుకుంటాడు, ఫలభరితమైన పాత్రలను చేస్తాడు. మొదటిగా నీ యొక్క హృదయాన్ని ఆయన వీక్షించండి. మొదట మన ప్రాముఖ్యంగా ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని వెతుకు, ఆయన స్మరించు, ఆయన దిక్కు నువ్వు నువ్వు ఆయన ఆయననే నువ్వు దిక్సూచిగా.